శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖలో సామాన్యుడి సొంత ఇంటి కలను నెరవేర్చే లక్ష్యంతో క్రెడాయ్ తన 10వ ప్రాపర్టీ ఎక్స్పో 2024ను నిర్వహిస్తోంది. ఎంవీపీ కాలనీలోని గాదిరాజు ప్యాలెస్లో శుక్రవారం నుంచి డిసెంబర్ 1 వరకు నిర్వహించనున్న ఈ ప్రదర్శనలో రియల్ ఎస్టేట్, గృహ నిర్మాణాల అంశాలను వినియోగదారులకు తెలియజేస్తారు. సుమారు 6 జాతీయ బ్యాంకులు ప్రత్యేక స్టాళ్లను ఏర్పాటు చేసి గృహ రుణాలపై అవగాహన కల్పించనున్నాయి. 3 రోజుల పాటు జరిగే ఈ ప్రదర్శనలో పాల్గొనే సంస్థలతో పాటు వినియోగదారులకు ఆకర్షణీయమైన బహుమతులు అందించనున్నట్టు నిర్వాహకులు తెలిపారు.
ఈ యొక్క ప్రాపర్టీ షోని మన విశాఖ ప్రజలందరూ కూడా విచ్చేసి వారి ఏదైతే కలలుగన్న ఒక మంచి ప్రాపర్టీని ఎక్కడ ఏ విధమైనటువంటి ప్రాపర్టీ అవైలబుల్ అవుతుంది, ఏ విధమైనటువంటి రేట్లలో అవైలబుల్ దొరుకుతుంది, ఈ యొక్క ప్రాపర్టీ షో విజిట్ చేసిన వారందరికీ కూడా ప్రతి గంటకి ఒక బంగారు కాయిన్ లాటరీ ద్వారా, అలాగే 3 రోజులు విజిట్ చేసిన మన కస్టమర్లందరికీ కూడా హోండా యాక్టివా బైక్ని బంపర్ ప్రైజ్గా తీయటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ప్రాపర్టీ షో విజిట్ చేయటం అనేది ఒక మంచి అవకాశంగా మేము క్రెడాయ్ విశాఖపట్నం నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
రానున్న రోజుల్లో ఈ నగరం మీద మరింత జనాభా భారం పడుతుంది. ఈ ఇండస్ట్రీస్ వల్ల కానీ, ఈ కంపెనీస్ వల్ల కానీ మన ఇంచుమించుగా 1,50,000 కొత్త కుటుంబాలు విశాఖపట్నంకు తరలి వచ్చే ఒక అవకాశం ఉంది. దానివల్ల నగరం చాలా విస్తృతంగా అభివృద్ధి పథంలో ముందుకెళ్తుండడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ టైంలో విశాఖపట్నంలో ఇన్వెస్ట్ చేయడం అనేది ఒక మంచి ఆలోచన. దానికి మా క్రెడాయ్ ప్రాపర్టీ షోలో ఏదైతే మేము ప్రదర్శిస్తున్న స్టాల్లో ఉన్న విల్లాస్ కానీ, ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్లు కానీ సందర్శించి రాబోయే రోజుల్లో భవిష్యత్ తరాలకి ఒక మంచి ప్రాపర్టీని మీరు అందిస్తారని క్రెడాయ్ విశాఖపట్నం తరఫున మీకు నేను.
మరి ముఖ్యంగా ఈ ప్రాపర్టీ ఎక్స్పోలో ఈ విశాఖపట్నంకి సంబంధించి ఈ 3 జిల్లాలకు సంబంధించిన ప్రాపర్టీస్ అన్నీ కూడా డిస్ప్లే ఉంచడం, ప్రాస్పెక్టివ్ బయర్స్ అందరికీ కూడా ఒకే వేదిక ఉంచడం ద్వారా వీళ్ళందరికీ అందుబాటులో ఉంచి ఈ 3 రోజుల్లో ఫ్లాట్లు బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మరి రకరకాల ఇంట్రెస్ట్ డిస్కౌంట్స్ కానివ్వండి, బహుమతులు కానివ్వడం జరుగుతుంది.
ఈ ఎక్స్పోలో సుమారు 71 స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 71 స్టాల్స్లో 25 స్టాల్స్ భవన నిర్మాణదారులు అంటే బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, విల్లాస్ ఎట్సెట్రా ఉంటాయి. అలాగే ఒక 15 స్టాల్స్ వరకు ప్లాట్స్, లేఅవుట్స్ తాలూకా ప్రదర్శన జరుగుతుంది. ఎవరైనా కస్టమర్ కనుక ఈ ఫ్లాట్ కానీ, విల్లా కానీ, ప్లాట్ కానీ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి దానికి అనుగుణంగా అక్కడికక్కడే బ్యాంక్స్, వాళ్ళకి నచ్చిన బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అప్పటికప్పుడే లోన్ ప్రాసెస్ సమ్ కొన్ని కన్సెషన్స్ కూడా ఇస్తూ వాళ్ళు లోన్ ప్రాసెస్ చేస్తున్నారు. సో ఆల్ అండర్ వన్ రూఫ్గా ఇది వ్యవహరిస్తుంది.